నెల్లూరు నగరంలో పినాకిని లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో మీల్స్ ఆన్ వీల్స్ కార్యక్రమంలో భాగంగా ఆత్మకూరు బస్టాండ్ సమీపంలో ఈరోజు మధ్యాహ్నం నూట యాభై మందికి అన్న వితరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. దీని ముఖ్య ఉద్దేశం త్రినాథ్ గారి జ్ఞాపకార్థం వారి కుమార్తె అడ్వకేట్ కొప్పవరపు జ్ఞాన ప్రసూన కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో ఘనంగా ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో పినాకిని లయన్స్ క్లబ్ సభ్యులు తదితరులు పాల్గొని నిర్వహించారు.
అందరికీ నమస్కారం అండి. ఈ రోజున ఆత్మకూరు బస్ స్టాండ్ దగ్గర అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. లయన్స్ క్లబ్ పినాకిని వాళ్ళు మాకు దీనికి సహకరించారు. మీల్స్ ఆన్ the wheels కార్యక్రమంలో భాగంగా ఈ రోజు మా నాన్నగారి జన్మదినం ఆరో తేదీన పెట్టుగాని త్రినాథ్ గారు, వారి జ్ఞాపకార్థమే ఇక్కడ అన్న అన్నదానం కార్యక్రమం చేస్తున్నాము. నాతో పాటు మా వారు కొప్పవరపు సునీల్ కుమార్ గారు, నేను కొప్పవరపు జ్ఞాన ప్రసూన ఇక్కడికి వచ్చి అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నాము. లయన్స్ క్లబ్ పినాకిని వాళ్ళకి ఆ, చాలా thanks చెప్పాలి. ఎందుకంటే చెప్పింటే వెంటనే మాకు ఇక్కడి అవకాశాన్ని ఇచ్చారు. సో అన్నదాత సుఖీభవ అంటారు. సో మాకు ఈ అవకాశం ఇచ్చిన లయన్స్ క్లబ్ పినాకిని వాళ్ళకి చాలా thanks.
Pinakini Lions club వారి సహకారంతో ఈ రోజు మీరు ఇక్కడ అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఎంతమందికి ఏర్పాటు చేశారు?
ఇక్కడ అన్నదాన కార్యక్రమం సుమారుగా నూట యాభై మందికి వచ్చి భోజనం చేసి వెళ్ళారండి. అన్నదాన కార్యక్రమం ఇక్కడ నూట యాభై మందికి మేము నిర్వహించాము.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.